హాస్పిటల్ హుజూరాబాద్ హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించే ఆధునిక పిల్లల హాస్పిటల్ మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు తలము కనియక పరమేశ్వరి గుడి ఎదురుగా జమికుంట రోడ్ హుజూరాబాద్ మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్ కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమికుంట రోడ్ హుజూరాబాద్ అపర భద్రాద్రి ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ స్వామి సేవలో ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు కాైకరియ సేవలతో పాటు ఆలయ పాచక పనులు నిర్వహించిన లోకాచర్యల పదవి విరమణ అంగరంగ వైభవంగా జరిగింది అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా సీతారాములకు ఆలయ పాచక మరియు కాైకర్యా సేవలు అందించి ఎంతోమంది భక్తుల మన్ననలు పొందిన లోకాచార్యులు పదవి విరమణ చేశారు ఈ సందర్భంగా లోకాచార్యల దంపతులను ఇల్లందకుంట దేవస్థానం ఆలయ కమిటీ చైర్మన్ హింగిలి రామారావుతో పాటు కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీతారామచంద్ర స్వాముల సేవ చేయడంలో లోకాచార్యల సేవలు ప్రశంసనీయమని వారు స్వామివారికి ప్రతినిత్యం ప్రసాదం వండడంతో పాటు నైవేద్యం సమర్పించడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శేషం వంశీధరాచార్యులు నవీన్ శర్మ ఈవో కంతుల సుధాకర్ ధర్మకర్తలు రామ్రెడ్డి శ్రీనివాస్ పరమేశ్వర్ చిరంజీవి కిరణ్ నాగరాజు ఆలయ సిబ్బంది మోహన్ మల్లారెడ్డి సురేందర్ రమేష్ ప్రవీణ్లతో పాటు తదితరులు పాల్గొన్నారు గత సంవత్సరాలుగా అయ్యగారు ఈరోజు పదవీ విరమణ చేయడం జరుగుతుంది కావున మా దేవస్థానం ధర్మకర్త మండలి తరఫున అయ్యగారులకు అమ్మగారికి శాల్వాతో సన్మానం చేయడం జరిగింది వాళ్ళు ఆయుర ఆగ్రహాలతో నిండు నూరేళ్ళు ఉండాలని వారి సేవలు ఇంకా దేవునికి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు జిల్లా ఇలా శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పాచక తలియస్వామిగా స్వామిగా కైంకర్యం చేసిన శ్రీమాన్ బమాముల లోకాచార్య గారు ఈ రోజుతో వారి యొక్క పదవీ విరమణ మహోత్సవం జరిగింది వారికి వారి యొక్క కుటుంబానికి ఆ యొక్క భగవంతుని ఆ శిష్యులు కృపాకటాక్షలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళు ఇన్ని రోజులు అందించిన సేవలకు గాను ధర్మకర్తల మండలి ఈవో మరియు మిగతా సిబ్బంది అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది వారికి సన్మానం కూడా చేయడం జరిగింది వారు ఇలాంటి కార్యక్రమాలు కూడా మళ్ళీ కూడా వచ్చి ఈ యొక్క దేవాలయానికి సేవలు అందించవలసిందిగా కోరుకుంటున్నాం ఇరవై ఐదు సంవత్సరాలుగా పాచికగా పనిచేసిన శ్రీ లోకాచార్యులు గారు రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పైనా పదవిరమ చేయడం జరిగింది అర్చక ఉద్యోగులకు అరవై ఐదు సంవత్సరాల వయోపరిమితి నిండినందున వారి యొక్క విరమణ కార్యక్రమం నేటి రోజున పాలయంలో గౌరవ కమిటీ చైర్మన్ సభ్యులు ఆలయ సిబ్బంది అర్చకుల సమక్షంలో రిటైర్మెంట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ ఇరవై ఐదు సంవత్సరాలు వారు దేవునికి ప్రతిరోజు నైవేద్యాన్ని ప్రసాదాలను వారి చేతితో వండి స్వామివారికి సమర్పించడం జరిగింది అది వారి యొక్క పౌర్వజన్మ సుకృతం అంత అదృష్టం మరెవరికీ రాదు అలాగే ప్రతి ఉద్యోగికి రిటైర్మెంట్ సహజం కాబట్టి భవిష్యత్తులో వారు వారి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం అలాగే రిటైర్మెంట్ తర్వాత వారికి ఏ విధమైనటువంటి బెనిఫిట్స్ వస్తాయో అవన్నీ సార్ దేవాదాయ శాఖ హైదరాబాద్ వారికి ఎఫర్ చేయడం జరిగింది వారి ఉత్తర్వుల ప్రకారం వారు ఏ విధమైనటువంటి ఉత్తర్వులు ఇస్తారో ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా వారి నెలలోనే అందించడం జరుగుతుంది ఈ యొక్క దేవుళ్ళ కార్యక్రమంలో దేవుడి సేవ వారికి దేవాలయ పక్షాన అభినందన తెలియజేస్తాం ఇప్పుడు రాముని సేవలో పాల్గొని ప్రతిరోజు నిత్యం ధూప కొత్త రోజు నిత్యం ధూప దీపేద్యాలతో సహా మన స్వామి వారి అనుమతితో ప్రతిరోజు నిత్యం స్వామివారికి నైవేద్య ప్రసాదాలు వండడం వారి చేత ఇరవై ఐదు సంవత్సరాలు రాములవారు చేయించుకున్నారు వారి సేవ అలాంటి సేవకు ఈరోజు వరకు పదవీ విరమంలో ముగియడం ముగించుకోవడం జరుగుతున్నది కాబట్టి వారికి మా ఆలయ కమిటీ ద్వారా మరియు స్వామి ఆశీస్సులు గత